హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మ్యాంగోతో స్వీట్ చేశానండి. ఈ స్వీట్ చాలా టేస్ట్గా చాలా బాగుందండి. ఇలా చేసుకుంటేను చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకుంటేను మనం అన్ని స్వీట్లు చేస్తూ ఉంటాం కదండి, కొత్తగా ఈ రెసిపీ చేశాను నేను. చాలా టేస్టీగా చాలా బాగుంది మ్యాంగో స్వీటు. ఇది చూడండి, ఈ విధంగా మనకి స్వీట్ అనేది చక్కగా ఎంత బాగుందో, బాగా వచ్చిందండి. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. ఈ స్వీట్ను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మ్యాంగో స్వీట్ తయారు చేసుకోవటానికి కావలసిన పదార్థాలు చూసేద్దామండి. ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లము, ఒక కప్పు గోధుమ రవ్వ, రెండు మామిడి పండ్లు, కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్, నాలుగు యాలకులు. మామిడి పండు ముందుగా మామిడి పండు తీసుకుని కట్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుందామండి. మామిడి పండుని ఇలా చెక్కు తీసేసుకుని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాము. మామిడి పండు బాగా పండిన మామిడి పండు తీసుకోవాలండి మనం. ఇలా మెత్తగా బాగా రంగు వచ్చిన పండుని, మెత్తగా ఉన్న పండుని తీసుకోవాలండి, మనకి గుజ్జు రావటానికి బాగాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దాం. మామిడి పండుని ఈ విధంగా ఇలా గుజ్జు మెత్తగా చేసేసుకుని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకుని దానిలో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడయిందండి. దానిలో బాదం పప్పు, జీడిపప్పు వేయించుకుందాము. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి ఈ విధంగా. అలాగే అదే బాండీలో మనం ఇంకా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు దీనిలో గోధుమ రవ్వ వేయించుకుందాం.
దీనికి కాస్త నెయ్యి ఎక్కువగా పడుతుందండి. నేను నెయ్యి ముందుగానే ఇంట్లో తయారు చేసి పెట్టుకుని కాసేసి ఎన్నపూసని పెట్టుకున్నానండి పక్కన. రవ్వ చూడండి, చక్కగా మనకి కలర్ అనేది ఇలా వచ్చేసిందండి, గోల్డ్ కలర్ వచ్చేసింది. దీనిలో ఇప్పుడు మనము, నేను ముందుగా మీకు చెప్పడం మర్చిపోయానండి, ఒక గ్లాస్ పాలు, పావు లీటర్ వరకు పాలు తీసుకోవాలండి. పాలు పోసేస్తున్నాను. అలాగే మనకి రవ్వ ఉడకాలి కదా, ఇంకో గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంట చిన్నగా పెట్టేసుకుని ఉడకనివ్వాలండి. చూడండి, మనకి గోధుమ రవ్వ చక్కగా పాలతో ఏ విధంగా ఉడుకుతుందో. ఇలా మనకి ఇప్పుడు వరకు గోధుమ రవ్వ చాలా వరకు ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. చిక్కబడుతుంది కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కబడిపోవాలి మనకి. అప్పుడు రవ్వ ఉడికినట్టు ఉంటుంది మనకి. మనకి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చూడండి, చక్కగా మనకి ఇలా ఉడికిన తర్వాత గోధుమ రవ్వ అనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఈ విధంగా చక్కగా మెత్తగా అయిపోతుందండి చేతి కింద. అప్పుడు దీనిలో మనము ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసుకుందాం. స్వీటు సరిపోను చూసుకుని కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అంటే వేసుకోవచ్చండి ఇంకాను. నేనైతే ఒకటిన్నర కప్పు వేసేస్తున్నానండి. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి, ఉడకనివ్వాలండి. మూత పెట్టుకుని మంట సిమ్లో పెట్టేసుకుని ఉడకనిద్దాం ఇప్పుడు. చూడండి, ఈ విధంగా మనకు ఉడికేటప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలండి. మూత తీసేసుకుని మంట నిదానంగా పెట్టేసుకుని ఇలా తిప్పుతూ ఉండాలండి. బెల్లం అనేది కరుగుతుంది కదా మనకి. చూడండి, ఇలా చిక్కగా అయిపోయిందండి. చూసారు కదా, మనకి ఇలా ఇలా ఉన్నప్పుడు మనము ఒకసారి మొత్తం కలిపేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం మనం.
దీనిలోని ఇప్పుడు యాలకుల పొడి వేసేద్దామండి. ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసాను. చూడండి, ఇప్పుడు మనము దీనిలో చిక్కబడిపోయింది కదా, ఇదిగో చూసారు కదా, మనకి చక్కగా ఉడికిపోయిందండి. మనకి గోధుమ రవ్వ అనేది అసలు పలుకు అనేది లేదు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు బాండి గీరవుతుంది కదా, అలా ఉన్నప్పుడు మనం ఇప్పుడు దీనిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మామిడి గుజ్జును వేసేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. అలాగే ఇప్పుడు మనము ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా మనం మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. మరి ఇంకో స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేద్దాం. ఒక నిమిషం పాటు ఇలాగే తిప్పుతూ మంట చిన్నగా పెట్టేసుకుని ఇలా కలుపుతూ ఉందామండి. కలుపుతూనే ఉండాలండి, మనకు లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. ఈలోపు ఒక ఎడల్పు ప్లేట్ తీసుకుని కొంచెం గుంటగా ఉన్నది, కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా అప్లై చేసేసుకుని ఈ విధంగా ఇలా రెడీ చేసి పెట్టేసుకుందామండి. ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి ఎయిర్ అయిపోతుందండి చక్కగాను. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చక్కగా మనకి స్వీట్ అనేది బాగా వస్తుంది. ఇలా వచ్చిందాక ఉంచాలండి. కొంచెం కష్టంగా ఉన్నా కానీ చేసుకోవడానికి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటేను. చూడండి, ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా సరిపోతుంది. చూడండి, మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసేసుకుని ఒక గిన్నెతోను ఇలా రౌండ్గా చేసేసుకుందాం. చూడండి, ఇలా.
ఇప్పుడు ఇలా మనం ప్లేట్లో తీసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో ఈ విధంగా చక్కగా కట్ చేసుకుని, ముందుగానే కట్ చేసుకోవాలండి. మనం డైమండ్ షేప్లో కానీ మామూలుగా మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఒక అరగంట సేపు ఆగిన తర్వాత మనకి చక్కగా ఇలా వస్తుందండి స్వీట్ అనేది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా వస్తుంది స్వీట్ అనేది మనకి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.